ఫ్రెండ్స్, మీకోసం ఇడ్లీలోకి ఇంకో రకంలో కారం పొడి చేస్తున్నాను. ఇంకోలాగా మీరు ట్రై చేయండి. ఈ కారం పొడి చాలా టేస్టీగా వచ్చింది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. సూపర్గా ఉంది కారం పొడి. ఇది ఏమేమి వేస్ట్ చేశానో ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, వేరే ఏం వేయలేదు కొత్తగా. ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఇడ్లీలో కారం పొడి చేస్తున్నాను. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ చూడండి. ఇవిగోండి, మినప్పప్పు, జీలకర్ర, ఎండు కొబ్బరి, కందిపప్పు, పచ్చిశనగపప్పు, పుట్నాలు, ఉప్పు, నువ్వులు, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి తీసేసుకొని ఇంకా ఇవన్నీ చక్కగా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఈ చుక్క నూనె కూడా అవసరం లేకుండా డ్రైగానే ఫ్రై చేసేసుకొని చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని హైలోనే పెట్టుకోండి. మినప్పప్పు, కందిపప్పు, పొట్టు మినప్పప్పు తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. పచ్చిశనగపప్పు, దాంతో ముందుగా ఈ మూడు పప్పుల్ని ఫ్రై చేసుకుందాము. 5 నిమిషాలు హైలో పెట్టేసుకొని కళాయి హీట్ అయ్యేంత వరకు లోలోకి మార్చేసుకొని లో ఫ్లేమ్లోకి చక్కగా కలర్ మారి ఇదిగోండి ఇలా మారేంత వరకు లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ ముందే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటితో పాటు అన్నీ వేసామంటే ఇవి ఫ్రై అవ్వకుండా ఉంటాయి. అందుకే ముందే పప్పులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి కలర్ మారితే సరిపోతుంది. ఆ ఫ్లేవర్ ఫ్రై చేసేటప్పుడు అయితే చాలా బాగుంటుందండి. మీరు పర్సనల్గా ఇది చేస్తే మీకు స్మెల్ అర్థమవుతుంది కదా. ఇంకా ముందుగా ఎండు కొబ్బరిని వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ధనియాలు, దాంతోపాటు నువ్వులు కూడా వేసేస్తున్నాను ఈ టైంలోనే. ఇవి ఒక 2 మినిట్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కొబ్బరి కాస్త కలర్ మారింది కదా, పుట్నాలు వేస్తున్నాను. పుట్నాలతో పాటు మిగిలిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర కూడా వేసేసుకొని దాంతోపాటు నువ్వులు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అవుతూ ఉన్నప్పుడైతే ఆ ఫ్లేవరు స్మెల్ చాలా బాగుంది. ఎండుమిర్చి ఇది 150 గ్రామ్స్ అనమాట. ఎండుమిర్చి నేను చేసే ఈ కారం పొడికి ఈ పప్పులు మాత్రం ఒక్కొక్క కప్పు, అంటే ఆ కప్పులు చిన్న చిన్నవే, 1 1 స్పూన్ అనమాట. పెద్ద స్పూన్తో 1 1 స్పూన్ తీసుకోండి, సరిపోతాయి. ఎక్కువగా అవసరం లేదు క్వాంటిటీస్, అన్ని ఇంగ్రీడియంట్స్. ఎండుమిర్చి మాత్రం 150 గ్రామ్స్.
తీసుకొని కరివేపాకు 2 రెమ్మలు. అసలు కరివేపాకు వేసిన ఫ్లేవర్ అయితే ఇంకా చాలా బాగుంటుంది ఇది ఫ్రై అయ్యేటప్పుడు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటివి కాకుండా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉంటే బాగుంటుంది కదా. ఇదిగోండి, ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇవి బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకోండి. ముందుగా పప్పుల్ని వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము మెత్తగా, ఎందుకంటే అవి కాస్త నలగవు కాబట్టి. ఉప్పు చూసి వేసుకోండి. సగమేమో ఇప్పుడు పప్పుల్లో వేసాను, మిగిలిన హాఫ్ ఏమో ఇవన్నీ వేసిన తర్వాత వేసుకుందాము. ఎండుమిర్చి, పుట్నాలు, జీలకర్ర, ధనియాలు, ఇంకా ఎండు కొబ్బరి ఇవన్నీ వేసిన తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత దీనిపైన ఉప్పు కూడా, మిగిలిన ఉప్పు కూడా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది కూడా ఒక 1 స్పూన్ అంత ఉప్పు అన్నమాట. ఇవన్నీ మిక్సీ పట్టాక అప్పుడు లాస్ట్లో వెల్లుల్లి వేసుకుందాము. ఇవన్నీ ఇదిగోండి ఇలా మిక్సీ పట్టాక హాఫ్ పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన హాఫ్లో వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుందాము. ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మొత్తం ఒక్కసారి బౌల్లోకి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వింగ్ చేసుకోవడమే. వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసుకొని ఈ కారం పొడితో సర్వ్ చేయండి, ఇష్టంగా తింటారు. నేను ఇడ్లీలోకి చేశాను, ఆ ప్లేటింగ్ వీడియో కూడా పెడతాను. ఇదిగోండి కారం పొడి అయితే ఫైనల్గా రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే మిక్స్ చేసుకోండి. ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నాకైతే బాగా వచ్చింది నేను అనుకున్నట్టే. ఇలా అన్ని పప్పులతో ఒక్కసారి ట్రై చేసి మీరు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోస్ ఇంకా మరిన్ని వంటల కోసము నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా ఇడ్లీ కారం పొడి అయితే సూపర్.